హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చాలా సింపుల్ స్టైల్లో చాలా టేస్టీగా ఉండి గుమగుమలాడిపోయి ఉలవచారు చూపిస్తానండి. వాటికి కావలసిన పదార్థాలు ఎలా చేయాలో చూపిస్తాను. ఇక చూసారు కదండి, సూపర్గా ఉందన్నమాట. ఇక పావు కేజీ ఉలవల్ని తీసుకున్నాను. చూడండి, పావు కేజీ ఉలవలు అనమాట. వీటిని శుభ్రంగా కడిగి కుక్కర్లో ఉడికించుకుంటాను. కుక్కర్లో ఉడికించుకున్నాను, మరీ లెంత్ ఎక్కువైపోతుందండి. చూసారు కదా మరి ఎలా ఉడికించుకున్నానో. ఒకటి ఎలా ఉడికిందో కూడా మీకు పట్టుకొని చూపిస్తానన్నమాట. అలా ఏలుతో ప్రెస్ చేస్తే అలా అయితే సరిపోతుంది. ఇక వాటిని మొత్తంగా మిక్సీలో వేసుకొని మెత్తగా పప్పు మళ్ళీ పట్టుకుంటాను. చూపిస్తున్నాను చూడండి. అలా గరిటెతో మిక్సీలో వేసుకుంటాను. కొద్దిసేపు చల్లారనివ్వాలండి, మరీ హీట్ మీద కూడా మిక్సీలో పట్టకూడదనమాట. అలా వేసుకొని నేను వాటిని మిక్సీలో పట్టుకుంటాను. చూసారు కదా ఎలా పట్టుకున్నానో, మరొకసారి చేతితో మీకు చూపిస్తానండి. చూసారు కదా, అలా కలిపితే సరిపోతుందన్నమాట. ఇక అదే మిశ్రమాన్ని కుక్కర్లో వేసుకొని ఇక చింతపులుసును సరిపడా పోసుకుంటానండి. చూసారు కదా, చింతపులుసును పోస్తున్నాను. ఇక వీటిలో ఏ పదార్థాలు వేస్తానో మీకు చూపిస్తాను. అలా పిప్పి రాకుండా చింతపండు రసాన్ని మాత్రమే సరిపడగా వేసుకోవాలి. పసుపు వేసుకుంటాను, కారం వేసుకుంటాను. అలా గరిటెతో కలుపుకొని ఆ ఉలవ మిశ్రమం ఏమున్నా మొత్తం చారుకు పట్టేలా కలుపుకుంటాను. ఇక టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయల్ని వేసుకుంటాను. ఇలా గరిటెతో కలుపుకొని ఇక గ్యాస్ వెలిగించుకొని ఉడికించుకుందాం. సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. మిరియాల పొడి కొద్దిగా, ధనియాలు మసాలా కూడా వేసుకుంటున్నాను. ఇక మొత్తంగా కలుపుకొని పొంగు బాగా ఉడికే వరకు, కొంచెం చిక్కబడేలా చారు వచ్చే వరకు ఉడికించుకుంటానండి. కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుంటాను. ఇక పొంగు మీకు కనిపిస్తుంది కదా ఎలా మరుగుతుందో. కరివేపాకును కూడా వేసుకుంటాను.
మధ్య మధ్యలో పొంగు బయటికి రాకుండా పొంగిపోకుండా కలుపుతూ ఉండాలన్నమాట. చూడండి, లెంత్ ఎక్కువైపోతుంది, అందుకే ఎలా ఉడుకుతుందో మీకు చూపిస్తున్నాను అనమాట. అలా కొంచెం చిక్కబడేలా చారు ఉడికించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుంటాను. అలా ఉడికాక చల్లార్చుకుందాం కొద్దిగా. ఇప్పుడు పోపు వేసుకుంటాను. ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇక వెల్లిపాయల్ని కచాపచాగా చేసుకొని వేసుకుంటున్నాను. ఇక తాలింపు గింజలు, జీలకర్ర, తాలింపు గింజల్ని కూడా వేసుకుంటున్నానండి. ఇక జీలకర్రని వేసుకుంటాను. జీలకర్ర కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక ఎండుమిరపకాయలని కూడా రెండు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. లాస్ట్లో కరివేపాకును వేసుకుంటాను. కొద్దిగా లైట్ సెగ మీదనే పోపును ఉంచుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది, టేస్ట్ అంత బాగోదన్నమాట. లైట్ సెగ మీద వేగిన వాటిలో చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో కరివేపాకును వేసుకుంటాను. కరివేపాకు చారులో వేటిలోనైనా కొద్దిగా ఎక్కువ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్, ఆరోగ్యం కూడా అండి. ఇక గుమగుమలాడిపోతుంది. లాస్ట్లో కొంచెం ఇంగువని కూడా వేసుకుంటాను. చూసారు కదండి ఎలా కలుపుకుంటూ నిదానంగా. ఇక ఈ తాలింపు సూపర్గా ఉంది కదా. ఇక చారులో పోసేసుకుంటాను. ఇక గుమగుమలాడిపోతుంది. గుమగుమలాడే ఉలవచారు రెడీ అనమాట. ఇక నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. ఇక బాయ్.